యామిని శ్రావ్యని కాపురానికి తీసుకొస్తుంది. ఇంటి ముందు కార్ ఆగగానే శ్రావ్య, మామయ్య గారు డిక్కీ ఓపెన్ చేయరా, లగేజ్ తీసుకోవాలి అని అనగానే శ్రావ్య అని గట్టిగా పిలుస్తుంది యామిని. అత్తయ్య గారు అంటూ దగ్గరికి వెళ్తుంది. నందు అంటూ హెల్పర్ సహాయంతో లగేజ్ లోపలికి తీసుకురా అని అంటూ ఉండగా అత్తయ్య గారు అది అని ఏదో చెప్పబోతూ ఉంటుంది శ్రావ్య. నేను చూసుకుంటాను కదమ్మా నిన్ను, పద అంటూ నవ్వుతూ శ్రావ్య భుజం చుట్టూ చెయ్యి వేసి యామిని శ్రావ్యని గుమ్మం దగ్గరికి తీసుకెళ్తుంది. అప్పుడే పని మనిషి దిష్టి తీయడానికి హారతి పళ్ళెంతో ఎదురురాగా యామినియే హారతిచ్చి శ్రావ్యని లోపలికి పిలుస్తుంది. ఇక దేవుని గదిలో దీపం వెలిగించమ్మా అనగానే అలాగే చేస్తుంది శ్రావ్య. తర్వాత ఫార్మాలిటీగా అత్తయ్య మామయ్య కాళ్ళకి దండం పెట్టుకోబోతున్న శ్రావ్య నందులని ఆపేస్తుంది యామిని. నో ఫార్మాలిటీస్, వెళ్ళరా, నీ భార్యని రూమ్లోకి తీసుకొని వెళ్ళు అంటూ ఉంటుంది యామిని. నందు శ్రావ్య భుజం చుట్టూ చెయ్యి వేసి పైకి తీసుకొని వెళ్ళిపోతాడు. రవి అయోమయంగా యామినిని చూస్తుండగా ఏంటి అలా చూస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది యామిని. ఇదంతా నిజమేనా, నువ్వేనా చేస్తుంది అంటూ ఉంటాడు రవి. కావాలంటే గిల్లి చూసుకోండి అని అంటుంది యామిని. అలా చూస్తూ ఉండిపోతాడు రవి. మరోవైపు పల్స్ చెక్ చేస్తూ ఉంటాడు అహల్యకి గౌతమ్. బీపీ డౌన్గా ఉండడం గమనించి, బీపీ చాలా డౌన్గా ఉంది, మీరు కరెక్ట్గా తిని ట్యాబ్లెట్స్ వేసుకోవట్లేదా అని అంటూ ఉండగా, నేను అన్నీ కరెక్ట్గా చేస్తున్నానండి, నేను హాస్పిటల్లో కూడా చూపించుకున్నాను, ట్యాబ్లెట్స్ కూడా రాశారు అంటూ ఉండగా, ఏవవి రిపోర్ట్స్, ఏ హాస్పిటల్, ఏ డాక్టర్ అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉంటాడు గౌతమ్. డాక్టర్ పేరు మర్చిపోయానండి, రిపోర్ట్స్ అని అది అని అహల్య నసుకుతూ ఉంటుంది. నేను డాక్టర్ అండి, నా దగ్గరే మీరు అబద్ధం చెప్తున్నారా అని గౌతమ్ కోపంగా అడుగుతూ ఉంటాడు. అమ్మో, ఇప్పుడు ఆ రిపోర్ట్స్ చూపిస్తే ఇంకా టెన్షన్ పడతారు, నా పక్క నుంచి కూడా కదలరు, పైగా రిపోర్ట్స్ కూడా నేను హాస్పిటల్లో పెట్టేసి వచ్చాను కదా, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉంటుంది అహల్య. ఇంతలో కింద గౌతమ్ ఫ్రెండ్స్ ఆకాష్, అంజలి వస్తారు. ఇక వాళ్ళు అర్జున్, సుభద్ర, భానుమతిలకి విష్ చేయగా వాళ్ళు కూర్చోమంటారు. అప్పుడు అర్జున్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు గౌతమ్ని. అదిగోండి మీ నాన్నగారు పిలుస్తున్నారు అని గౌతమ్తో అహల్య అనగానే అనుమానంగా చూసి కిందికి వెళ్తాడు. అక్కడ ఆకాష్ని చూసి, రే ఎప్పుడొచ్చావురా ఫారెన్ నుండి అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. 1 మంత్ అయిందిరా అని అంటుంటాడు ఆకాష్. 1 మంత్ నుండి వస్తే మా ఇంటికి రావడానికి ఇంత లేటా అని గౌతమ్ చిరుకోపంగా అంటూ ఉంటాడు. అతిథి గుల వాళ్ళ ఫ్రెండ్ అవ్వడంతో అంజలిని హగ్ చేసుకుంటుంది. ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్ అని గౌతమ్ అడుగుతూ ఉండగా, మనం ఒక హాస్పిటల్ పెడదాం అనుకున్నాం గుర్తుందా అని అడుగుతూ ఉంటాడు ఆకాష్. అవునరా గుర్తుంది అని అంటూ ఎప్పుడు స్టార్ట్ చేద్దాం అని అడుగుతాడు గౌతమ్. అప్పుడు అంజలి హాస్పిటల్ పెట్టేశాం, మీరు వచ్చి జాయిన్ అవ్వడమే లేట్ అని అంటుంది. ఓహో, ఫారెన్ నుంచి రావడం, హాస్పిటల్ పెట్టేయడం అన్నీ జరిగిపోయాయా అంటూ ఉంటుంది అతిథి. అవునవును, అందుకే అసలు మేము మీ పెళ్ళికి రాలేకపోయాం అంటాడు ఆకాష్ గౌతమ్ని. గౌతమ్ కాస్త బాధగా మేమిద్దరం పెళ్లి చేసుకోలేదు అని అనేస్తాడు. అవునా అని వాళ్ళిద్దరూ షాక్ అవ్వగా అంజలి మీరిద్దరు ఎన్నో రోజుల నుంచి ప్రేమించుకుంటున్నారు కదా, మరి ఎందుకు పెళ్లి చేసుకోలేదు అనగానే వేరే ప్రమాదాలు పరిణామాలు జరిగాయి, అందుకనే నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పటికే అర్జున్ అహల్య అని గట్టిగా కేకేసి కాఫీ తీసుకురమ్మనడంతో కిచెన్లో కాఫీ కలుపుతూ ఉంటుంది అహల్య. అహల్య గారు అని గట్టిగా పిలుస్తాడు గౌతమ్. కాఫీ ప్రిపేర్ చేస్తున్న అహల్య వస్తున్నానండి అంటుంది. ఇక అప్పుడే బుజ్జిగాడు వచ్చి అత్త నాకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇవ్వవా, నాకు లేట్ అయిపోయింది, బస్ మిస్ అవుతుంది అని గోల గోల చేస్తూ ఉంటాడు. ఈ కాఫీ కప్స్ పైన ఇచ్చేసి వస్తాను అంటూ ఉంటుంది అహల్య. ఇక అప్పుడే అక్కడికి అనామిక వస్తుంది. అనామిక గారు ఇవి కాఫీ కప్స్ పైన ఇచ్చేయరా అని అడుగుతూ ఉంటుంది అహల్య. నువ్వు నాకు పని చెప్తున్నావా అని తిడుతూ ఉంటుంది అనామిక. అలా కాదండి, బుజ్జిగాడు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇవ్వమంటున్నాడు అందుకే అని అంటూ ఉంటుంది అహల్య. పోనీ మీరైనా ప్రిపేర్ చేసి ఇవ్వండి అనగానే సరే ఇవ్వు కాఫీ అంటూ కాఫీ కప్స్ని తీసుకొని పైకి వెళ్తుంది అనామిక. ఏంటక్క నువ్వొచ్చావు, అహల్య లేదా అని అడుగుతుంటాడు గౌతమ్. తను బుజ్జికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తుంది అందుకే వచ్చా అని అంటూ ఉంటుంది అనామిక. అనామిక మాటలు విన్న గౌతమ్ అహల్య అని గట్టిగా అరుస్తాడు. వస్తున్నానండి అంటుంది అహల్య. పర్లేదురా మళ్ళీ వచ్చినప్పుడు కలుద్దాంలే అని అంటూ అతిథి నువ్వు కూడా మా హాస్పిటల్లో జాయిన్ అవ్వు అంటారు అంజలి ఆకాష్. అలాగే అని ఒప్పుకుంటుంది అతిథి. మేము వెళ్ళొస్తాంరా అంటూ వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటారు. అహల్య కిచెన్లో ఉంటుంది, బుజ్జికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ డైవర్స్ హియరింగ్ డే వచ్చేస్తుంది. దాంతో అతిథి, యామిని, నందు, రవి అక్కడికి చేరతారు. ఏంటి గౌతమ్కి ఈరోజు హియరింగ్ ఉందని గుర్తుందా, గుర్తు చేశావా అని యామిని అడుగుతుండగా గుర్తు చేశానమ్మా, వస్తానన్నాడు గౌతమ్ అని అంటూ ఉంటుంది అతిథి. వాళ్ళు సంతకాలైతే పెట్టారు కానీ కోర్టులో విడాకులు ఇవ్వడానికి ఒప్పుకుంటారా అని అతిథి అడుగుతుండగా నాకు అదే డౌట్ అమ్మా అంటాడు నందు. దాంతో ఒప్పుకొని తీరాలి, మన చేతిలో ఉన్న ఆయుధం శ్రావ్య, దానికి తిరుగులేదు అని అంటూ ఉంటుంది యామిని. అప్పుడే గౌతమ్ కార్ అక్కడికి వచ్చి ఆగుతుంది. అందరూ కలిసి కిందికి దిగుతారు. విడిపోవడానికి కలిసొస్తున్నారమ్మా అంటాడు నందు. వాళ్ళు ఎలా వస్తే మనకేంటి, మనకు విడాకులు వచ్చేసి అతిథి మెడలో గౌతమ్ తాళి కడితే చాలు అంటుంది యామిని. ఆ మాటలకి బాధపడుతుంటారు అహల్య, గౌతమ్. వాళ్ళే తిక్క పని చేయకుండా వాళ్ళు మంచిగా ఉండాలనే నేనొచ్చాను అంటుంది భానుమతి. ఇక కోర్ట్ టైం అవ్వడంతో అందరూ కలిసి లోపలికి వెళ్తారు. అక్కడ జడ్జ్ కూర్చొని ఉంటుంది. అక్కడ బంట్రోతు కేస్ నెంబర్ చెప్పి Mr and Mrs Ahalya Gautam అని పిలవగానే ఇద్దరు వచ్చి బోన్లో నిలబడతారు. అహల్యని చూసి షాక్ అయిన జడ్జ్, ఓహో నువ్వా అహల్య, ఈసారి ఎవరిని కాపాడడానికి వచ్చావు అని అనగానే లాయర్ పైకి లేచి, లేదు మేడం, ఈసారి వేరే కేస్, మ్యూచువల్ డివర్స్ అని చెప్పేస్తాడు. దాంతో జడ్జి షాక్ అవుతుంది. డైవర్సా? ఎందుకు? మీకు పెళ్ళై ఎన్ని రోజులైంది? 6 మంత్సా 1 ఇయరా అని అడుగుతూ ఉంటుంది జడ్జ్. ఓన్లీ 2 మంత్స్ మేడం అని అంటుంటాడు లాయర్. 6 మంత్స్ 1 ఇయర్ లోపు డైవర్స్ ఇవ్వడం కుదరదని మీకు తెలీదా అని లాయర్ని తిడుతూ ఉంటుంది జడ్జ్. కానీ మేడం, వాళ్ళు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద డైవర్స్ తీసుకుంటున్నారు అని లాయర్ చెప్పేస్తాడు. అవునా అంటూ అహల్య వైపు తిరిగి, ఏంటమ్మా అహల్య, ఎందుకు డైవర్స్ ఇవ్వాలి అనుకుంటున్నావు? నీ ప్రాబ్లం ఏంటి? మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారా, పెద్దలు కుదిర్చిన పెళ్ళా అంటూ ఉండగా, పెద్దలు మీ పెళ్ళిని కుదిర్చారా అని అంటుండగా, లేదు మేమే పెళ్లి చేసుకున్నాం అంటుంది అహల్య. పెద్దలు మీ పెళ్లి ఒప్పుకోలేదా అని అడుగుతుండగా సైలెంట్ అయిపోతుంది. నీ భర్త నిన్ను మానసికంగా శారీరకంగా హింసిస్తున్నాడా అని జడ్జి అడుగుతుండగా, లేదు లేదు, నన్ను పసి పాపలాగా చూసుకుంటాడు అంటుంది అహల్య. నీకు గౌరవం ఇవ్వడా అంటుండగా, గౌరవంగా చూసుకుంటారు, నాపై నమ్మకం ఉంది అంటుండగా, అంటే అనుమానించట్లేదన్నమాట అని అంటూ ఉంటుంది జడ్జ్. ఆ తర్వాత గౌతమ్ వైపు తిరిగి, మీ వైఫ్ మిమ్మల్ని పట్టించుకోదా, కేర్ చేయదా అంటుండగా, మా అమ్మలాగా చూసుకుంటుంది అంటాడు గౌతమ్. అసలు మీరు డైవర్స్ ఎందుకు తీసుకోవాలి అనుకుంటున్నారు? ఒకరిపై ఒకరికి నమ్మకం, ప్రేమ, ఇష్టం అన్నీ ఉన్నాయి. మీది ప్రేమ వివాహం అంటున్నారు, పెద్దలు మీ పెళ్ళిని అంగీకరించారు అంటున్నారు, మరి ఎందుకు డైవర్స్ అని జడ్జ్ అడగ్గా అందరూ సైలెంట్ అయిపోతారు. వాళ్ళు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద డైవర్స్ తీసుకుంటున్నారు అని లాయర్ మెల్లగా అనగానే, షటప్ your mouth, అసలు మీకు సెన్స్ ఉందా, ఎలా మాట్లాడుతున్నారు? వాళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే కౌన్సిలింగ్ ఇచ్చి కాపురం చక్కదిద్దాలి, కానీ డైవర్స్ అంటారా? మీరు మీ ఫీజు కోసమో మీ రికార్డ్స్ కోసమో ఇలా చేస్తున్నారా అని అంటూ అందరి వైపు చూస్తూ, ఒక స్ట్రాంగ్ రీజన్ లేదే డైవర్స్ ఇవ్వడం కుదరదు, ఈ కేసుని 22కి వాయిదా వేస్తున్నా, కోర్టు జడ్జ్ అంటూ జడ్జ్ పైకి లేచి వెళ్ళిపోగా యామిని, అతిథి కోపంగా చూస్తుంటారు. ఇప్పుడు యామిని ఏం చేయనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.